రాజకీయాల్లో సవాళ్లు ప్రతి సవాళ్లు చాలా రసవత్తరంగా ఉంటాయి. అధికార పక్షం తప్పులు ఎప్పుడు దొరుకుతాయోనని ప్రతిపక్షాలు కాచుకూర్చుంటాయి. అధికార పక్షం కూడా ప్రతిపక్షాల విమర్శలను అంతే బలంగా తిప్పికొట్టేందుకు పదునైన సవాళ్లతో కూడిన అస్త్రాలను సంధిస్తుంది. ఇదంతా మనకు తెలిసిన కామన్ విషయమే. ఇందులో వింతేముంది అనుకుంటున్నారా? అలా అనుకుంటే ఖచ్చితంగా పొరపడినట్టే. ఎందుకంటే ఇరు పార్టీల మధ్య సవాళ్ల పర్వం కొంతమంది సామాన్యులకు వరంగా మారుతుందనే విధంగా ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు, ప్రత్యేకించి హైదరాబాద్ రాజకీయం మారింది అనే స్థాయిలో చర్చ జరుగుతోంది. ఇంతకీ ఏంటా మారిన రాజకీయం?
రసవత్తర రాజకీయాలకు పెట్టింది పేరు ఆంధ్రప్రదేశ్. దేశం మొత్తం నడిచే రాజకీయం ఒక ఎత్తైతే ఆంధ్ర రాజకీయం మరో ఎత్తు. రాజకీయాలపై కనీస అవగాహన ఉన్న ప్రతి ఒక్కరి నుంచి వినిపించే మాట ఇది. కానీ ఇప్పుడు సీన్ మారింది. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో ఆంధ్రాను మించిన రసవత్తర రాజకీయం నడుస్తోంది. ఇదే చర్చ ఇప్పుడు జాతీయ స్థాయిలో హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం ఆలిండియా లెవెల్లో తెలంగాణ రాష్ట్రం గురించి జరుగుతున్న చర్చల్లో మొదటిది హైడ్రా కూల్చివేతలు, రెండవది మూసీ సుందరీకరణ. హైడ్రా దెబ్బకు రియల్ వ్యాపారుల గుండెల్లో రైలు కాదు, ఏకంగా బండరాలను పిప్పి పిప్పి చేసే రోడ్డు రోలర్లు పరిగెడుతున్నాయి. రియల్ వ్యాపారులతో పాటు ఒకప్పటి చెరువులుగా చెప్పబడుతున్న పరిసర ప్రాంతాల్లో సొంతిల్లు, అపార్ట్మెంట్లు కట్టుకుని నివసిస్తున్న వారు హైడ్రా బుల్డోజర్లు తమ ఇండ్లపైకి ఎప్పుడు దూసుకొస్తాయోనని భయంతో గజగజ వణికిపోతున్న పరిస్థితి నెలకొంది. హైడ్రా ఎఫెక్టుతోనే వణికిపోతున్నారు అనుకుని సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి లేదు. సీఎం రేవంత్ రెడ్డి డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పబడుతున్న మూసీ నది ప్రక్షాళన, సుందరీకరణ పనులకు శ్రీకారం చుడుతుండటంతో మూసీ పరివాహక ప్రాంత వాసుల పరిస్థితి కూడా హైడ్రా బాధితుల మాదిరే తయారైందనే చర్చ జరుగుతోంది. మూసీ నది సుందరీకరణలో భాగంగా ఆ పరిసర ప్రాంతాల్లో అక్రమంగా నిర్మించిన ఇండ్లను తొలగించే ప్రక్రియ ప్రారంభమైంది. ఇల్లు కోల్పోతున్న వారంతా అత్యంత సామాన్యులే. అయితే ఎన్నో ఏళ్లుగా ఈ ప్రాంతంతో అనుబంధం ఏర్పరచుకుని రూపాయి రూపాయి కూడబెట్టుకుని కష్టపడి కట్టుకున్న ఇళ్ల మీద మమకారం పెంచుకున్న వారంతా ఒక్కసారిగా ఇల్లు ఖాళీ చేయకుంటే తరిమి కొడతామంటే ఎటుపోవాలనే ఆర్తనాదాలు మూసి ప్రాంత వాసుల నుంచి వినిపిస్తున్నాయి.
అయితే హైదరాబాద్లోని బస్తీవాసులకు అండగా మేమున్నామంటూ కమలదళం కదిలింది. తెలంగాణ బీజేపీ ముఖ్య నాయకులంతా పంతొమ్మిది టీమ్స్గా ఏర్పడి అటు పాత బస్తీలోని అత్తాపూర్ నుండి ఘట్కేసర్ వరకు బస్తీ నిద్ర కార్యక్రమం నిర్వహించారు. ఎప్పుడు తమ ఇల్లు నేలమట్టం చేస్తారో అనే భయంతో పేదల గుండెలు ఆగిపోతున్న పరిస్థితి నెలకొన్న తరుణంలో అలాంటి ఘోరాలు జరగకుండా పేదలకు అండగా మేం నిలబడతామంటూ ముక్త కంఠంతో గొంతెత్తి నినదించారు తెలంగాణ బీజేపీ నేతలు. ఇప్పుడు సీన్ ఇలా ఉంటే కేంద్ర మంత్రి తెలంగాణ బీజేపీ రథసారథి కిషన్ రెడ్డి మిగతా నాయకుల కంటే ఓ పది అడుగులు ముందుకేశారు. సంచలన ప్రకటనతో మూసివాసుల్లో కొండంత ఆశలు రేకెత్తించారు. మూసి సుందరీకరణకు తాము అడ్డం కాదని, ఆ ముసుగులో పేదల ఇల్లు కూల్చుతామంటే చూస్తూ ఊరుకోమని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. బస్తీ నిద్రలు తమకు కొత్త కాదని, బస్తీవాసుల కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమని చెప్పారు. అంతటితో ఆగలేదు, ఇంకో అడుగు ముందుకేసి తన నివాసాన్ని బస్తీకి మార్చుకుంటున్నట్లు కిషన్ రెడ్డి ప్రకటించి బస్తీవాసుల నెత్తిన పాలు చిలుకరించారు. కిషన్ రెడ్డి ప్రకటనతో బస్తీవాసుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి తన నివాసాన్ని బస్తీకి మార్చుకుంటే తమ జోలికొచ్చేవారు ఉండబోరని బస్తీవాసుల్లో ఓ గట్టి నమ్మకం, భరోసా ఏర్పడింది. తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య సవాల పర్వం ఏమో కానీ బిక్కుబిక్కుమంటున్న బస్తీవాసులకు మాత్రం కిషన్ రెడ్డి వ్యాఖ్యలు వరంలా మారాయంటూ తెలంగాణ వ్యాప్తంగా చర్చ జరుగుతోంది.